సుపరిపాలన గురించి మాట్లాడుతూ ఉంటారు. అసలు సుపరిపాలనకు అర్థమేమైనా ఈ కాలంలో మారిందా? సుపరిపాలన అంటే స్కాములు, దళితులు మహిళలపైన అత్యాచారాలు, అట్లాగే ఉద్యోగులపైన అరాచకాలు, ఈ విధంగా ఉండడమే సుపరిపాలన అనుకుంటా ఉన్నారా? లేక ఇసుక, మన్ను, సారాయి అందులో జరిగే దోపిడీనే మీరు సుపరిపాలన అని చెప్పాలనుకుంటా ఉన్నారా? అసలుకు మీ యొక్క నాయకత్వాన్ని చూస్తూ ఉంటే విచక్షణ రాహిత్యంగా కనిపిస్తుంది మాలాంటి వాళ్లకు. ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు, విచ్చలవిడితనం పెరిగిపోయింది, వ్యవస్థల్ని ప్రణాళికాబద్ధంగా నాశనం చేస్తూ ఉన్నారు. పైగా ఆ రెడ్ బుక్ అట అదేంటో ఒక అరాచకత్వాన్ని, విచ్చలవిడితనాన్ని, దౌర్జన్యాన్ని విశృంఖలంగా పెంచి పోషిస్తూ ఉంది మీ రెడ్ బుక్ పరిపాలన. చెప్పడానికి బాధపడతా ఉన్నాం. మీరు ఏం పని చేసినా కొన్ని ఫోటోలు, ప్రచార ఆర్భాటాలు, మీరు ఏ మాట చెప్పడానికి కూడా ఇంత కూడా సంశయించరు. మీరు మొన్నటికి మొన్న సంజీవని తీసుకుని వస్తామని నేను మిమ్మల్ని అందరినీ నూట ఇరవై ఏళ్ళు బతికిస్తానని చెప్పింది విన్నాం. నోటికి ఎంత వస్తే అంత. ఇప్పటికి కూడా అండర్ ఎక్స్పెరిమెంటల్ పొజిషన్లో ఉన్న కొన్ని విషయాల్ని కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం. మిమ్మల్ని మీకంటే మించిన వాళ్ళు ఎవరు ఉండరు ఓన్ చేసుకోవడానికి. అది ఏ కార్యక్రమమైనా సరే మీ ప్రమేయం లేకుండా జరిగినా సరే అది మీది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. పాపం వాజ్పేయి గారు స్వ స్వర్ణ చతుర్భుజి పేరు మీద రోడ్లేస్తే అది నేనే చెప్పినా అని చెప్పే పరిస్థితి మీరు. బహుశా కృష్ణానదికి వరదలు కూడా నేను చెప్తేనే వచ్చాయని చెప్పుకుంటారేమో రేపు పొద్దున మీరు. అసలుకి ఈ రోజున బహుశా మీకు మీకే ఏదైనా ఒక లోపల అనుమానం ఉందేమో, ఆ ఆరు గంటల తర్వాత పెరిగిన పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు నలభై ఐదు లక్షల పైచిలుకు ఓట్ల వల్ల మేము అధికారంలోకి వచ్చాం. ఈ అధికారంలోకి రావడం అనేది సవ్య మార్గం కాదని అనుమానం మీకు ఏదైనా ఉంది కాబట్టే మీరు బహుశా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పాల్సి వస్తుంది. ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మీరే కాదు, మీ అనుయాయులు మొత్తం మెజారిటీ అనుయాయులు ఈ రోజున ఇదే కార్యక్రమం మీద దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. సంవత్సర కాలం దాటగానే ప్రజా విశ్వాసాన్ని కోల్పోతున్నా కోల్పోయిన ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వంగా ఈ రోజున మీరు ఎక్కడ సర్దుకోవాలా, డబ్బులు సంపాదించుకోవాలా? ఆ డబ్బులు సంపాదించుకోవడానికి ఉచ్చ నీచాలంటూ ఏమీ లేవు. మీరేమైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. మీరు మాట్లాడుతూ మొన్నటికి మొన్న ఏదో బెల్ట్ షాపులు పెడితే తాట తీస్తానని చెప్పారు. అబ్బో చాలామంది మీ కార్యకర్తలు మీరు తాట తీస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బెల్ట్ షాపులు చాలామంది మీ వాళ్ళే పెట్టుకుని మెయింటైన్ చేస్తూ ఉన్నారు కాబట్టి. అయ్యా, ఈ రోజున మీరు చేస్తున్న అనేక దుర్మార్గాలని, లేదంటే ప్రజా వ్యతిరేక విధానాలని, ప్రజా వ్యతిరేక పనులని కప్పిపుచ్చుకునేందుకోసం మీరు ఇటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలని ప్రోత్సహిస్తున్నారు అని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంత విచ్చలవిడిగా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య లేదు, విచక్షణ లేకుండా లేదు. అసలుకు మీరు మా పార్టీకి సంబంధించిన లేక న్యూట్రల్గా ఉన్న సోషల్ మీడియాలో పది సంవత్సరాల క్రితమో, పదహైదు సంవత్సరాల క్రితమో, లేక ఐదు సంవత్సరాల క్రితమో పోస్టింగులు పెడితే వాళ్ళని వెంటాడి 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 తెచ్చి జైళ్ళల్లో వేసి కోర్టులో చుట్టి బెయిల్ రానియకుండా చివరికి వాళ్ళ ఇంకా వాళ్ళ జీవితంలో చివరికి కోర్టులు ఇన్వాల్వ్ అయ్యేంత వరకు. అయ్యా, మీ ఎమ్మెల్యే ఒక్కరు, ఆ శ్రీశైలం ఎమ్మెల్యే ఒక రాత్రి అటవీ శాఖ అధికారుల్ని, మైనారిటీల్ని, దళితుల్ని కిడ్నాప్ చేశారు, హింసించారు, మాటలతో అవమానపరిచారు. వాళ్ళ దగ్గరున్న వాకీటాకీ లాంటి అన్ని అంశాలను కూడా లాక్కెళ్ళారు. దీన్ని స్వయంగా ఆ అధికారులే కంప్లైంట్ చేశారు. బాబు గారు, లా అండ్ ఆర్డర్ చూసేది మీరే, ఏం ఆ ఎమ్మెల్యే గారి పైన కేసు పెట్టి తదనంగా చర్యలు తీసుకొని కస్టడీలోకి తీసుకొని న్యాయం చేయలేరా? ప్రజలకి ధైర్యం చెప్పలేరా? చెప్పలేదంటే, మాట్లాడలేదంటే దాని వెనుక మీ ఎంకరేజ్మెంట్ ఉందని ప్రజలు భావిస్తే తప్పేముంది? నిన్నటికి నిన్న అనంతపురంలో ఎమ్మెల్యే గారు సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి మా అమ్మగారిని అసలు వినడానికి కూడా వీలు కాని పదజాలంతో మాట్లాడితే మీ దగ్గర నుంచి ఇస్సుమంతా కూడా ఆఖరికి రియాక్షన్ లేదే. బహుశా.